తెలంగాణలో అప్రకటిత ఎమర్జెన్సీ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతూ ఉన్నాయి రేవంత్ రెడ్డి నాయకత్వం వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఏ హామీని కూడా నెరవేర్చడం చేతగాక పరిపాలన చేయడం చేతగాక ప్రజల నుంచి వచ్చే నిరసనని తట్టుకోలేక అన్నిటిపైన నిషేధాలు విధించే పరిస్థితి వచ్చేది వాస్తవానికి ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా ప్రజల తరఫున పనిచేయడం అనేది పార్టీల యొక్క హక్కు మరి మరి బీఆర్ఎస్ పార్టీ ఏ కార్యక్రమాలు తీసుకున్నా అడ్డుకోవడం అనేది ప్రభుత్వానికి అలవాటుగా మారింది ప్రత్యేకించి కేటీఆర్ గారు ఇక్కడ ఏ కార్యక్రమానికి కేటీఆర్ గారు ఇంట్లోంచి అడుగు బయట ఎందుకో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అంత ఉంటుంది మరి వాళ్ళ రైతులను ఏదైతే మోసం చేసిండో రేవంత్ రెడ్డి దానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతు లోకం దిగుబాటు చేస్తున్నారు నిరసన తెలియజేస్తున్నారు బిఆర్ఎస్ పార్టీ నాయకత్వం వహించాలని కోరుకుంటున్నారు ప్రత్యేకించి కేటీఆర్ గారు రావాలని చెప్పి కూడా అన్ని వర్గాల నుంచి విజ్ఞప్తులు వస్తున్నాయి దాంట్లో భాగంగా రైతులకు ఏదైతే మోసం చేసిందో రేవంత్ రెడ్డి రుణమాఫీ విషయంలో కావచ్చు రైతు భరోసా విషయంలో కావచ్చు మిగతా అన్ని విషయాలలో మోసం చేస్తున్నా నిరసనగా నీళ్ల విషయంలో కూడా ఒకవైపు కృష్ణ గోదావరిలో నీళ్లు కూడా నీళ్లు ఇవ్వలేక ఇవాళ పొలాలను నిండబెడతా ఉన్నాడు కాళేశ్వరం నుంచి బ్రహ్మాండంగా కోటి ఎకరాల్లో నీళ్లు పారించుకునే అవకాశం ఉండి కూడా నీళ్ళు ఇవ్వలేని స్థితిలో ప్రభుత్వం ఉంది మరి దీని వ్యతిరేకంగా నల్గొండ జిల్లా రైతాంగం పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్దమవుతున్నారు వాళ్ళ నిరసన తెలియజేయడానికి ప్రజాస్వామ్య బద్దంగా బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్గ అధ్యక్షులు కేటీఆర్ గారిని ఆహ్వానించి రేపు రైతు ధర్నాలు నిర్వహించుకోవడానికి అవకాశం ఉంటే అనుమతి అడిగితే పోలీసులు గతంలో ఒకసారి వాయిదా అడిగినారు వాళ్ళ కోరిక మరికే వాయిదా వేసుకున్నాం మళ్ళీ వాళ్ళ పనికి మళ్ళీ శాఖలు కుంటి శాఖలు చూపిస్తూ మేము ఏర్పాటు చేయలేమని చెప్పి డిజైన్ చేస్తున్నామని చెప్పి రేపటి తెలంగాణ ధర్నాను బీఆర్ఎస్ పార్టీ రైతుల తరఫు నుంచి వచ్చే ధర్నా ఏదైతే ఉందో దానికి నమ్మది ఇవ్వకపోవడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా ఎట్టి పరిస్థితులలో అనుమతి తీరాలే మా ప్రజాస్వామిక హక్కు మేము ధర్నా ధర్నా జారి తీరుతాం అందులో సందేహమే లేదు ఏ పరిస్థితుల్లో కూడా కోర్టు ద్వారా కూడా మాకున్న అవకాశాన్ని మేము వినియోగించుకుంటాం స్పష్టంగా మేము ఈ నెల పద్నాలుగో తారీఖు పెట్టుకున్నాం మేము వాస్తవానికి పెట్టుకున్నప్పటికీ కూడా జిల్లా పోలీసు యంత్రాంగం రిక్వెస్ట్ చేశాను ప్రత్యేకించి నాతో కూడా మాట్లాడి సార్ ఇప్పుడు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది హైదరాబాద్ నుంచి అందరూ కూడా ఆంధ్రవైపు తరలిపోతున్నారు కదా దయచేసి మీరు ఇంకో సమయం తీసుకోండి మేము అనుమతిస్తామని చెప్పి వారు కోరిన పిలుపునే మేము ఈ నెల ఇరవై తారీఖు మేము వాయిదా పెట్టుకున్నాం పంతొమ్మిది ఇరవైలలో కూడా నుంచి వచ్చే అవకాశం ఉందని మాకు తెలుసు అందుకనే మాకు పంతొమ్మిది ఇరవై పెట్టుకోమని చెప్పి వాళ్ళకి కూడా మేమే ఆ విషయం చెప్పి లేదు లేదు మళ్ళీ రిటర్న్ వచ్చే వాళ్ళు కూడా ఉంటారు పంతొమ్మిదో తారీఖు ఆదివారం కూడా వస్తారు కాబట్టి సోమవారం కూడా సెల్ ఇచ్చి మేము మంగళవారం నాడు ఇరవై మూడవ తారీఖు నాడు పెట్టుకుంటామని చెప్పి స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా ఇవాళ మళ్ళీ ఏదో ఒక కుంటి సాకులు చూపిస్తూ ధర్నాను రిజెక్ట్ చేస్తూ మా అనుమతిని రిజెక్ట్ చేస్తూ జిల్లా పోలీసులు ఇవాళ ఉత్తరం ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఉత్తర్వులు మిత్ర జరిగింది ఇక్కడ జిల్లా పోలీసు యంత్రాంగానికి అంత ఇబ్బందులు జరిగే పరిస్థితి ఏం లేదు గతంలో కూడా మనం చూసినాం మహబూబాద్ దర్నప్పుడు కూడా కుంటి శాఖలు పెట్టి రిజర్వ్ చేసినారు అయినప్పటికీ కూడా మేము కోర్టు అనుమతితో పోయినాం వేలాది మంది వచ్చినప్పటికీ కూడా ప్రశాంతమైన వాతావరణంలోనే మా ధర్నా జరిగింది కేటీఆర్ గారు ఎక్కడికి వెళ్లినా సరే ప్రశాంతమైన వాతావరణంలోనే ప్రజలందరూ కూడా నిరసన కార్యక్రమాలు వ్యక్తం చేస్తున్నారు నల్లగొండలో కూడా రేపు అదే పద్ధతిలో చేస్తాం ఎట్టి పరిస్థితుల్లో కూడా ధర్నా నిర్వహించి తీరుతాం ఇది మాకుండే హక్కు పార్టీగా ప్రజల తరఫున కొట్టాల్సిన మాకు బాధ్యత మాకుంది ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు ఏడాది కాలానికే భయపడిపోతా ఉంది అర్థమైతుంది పరిపాలన విధానం మాకు అర్థమైతా ఉంది ఇలా ఇక్కడేదో చేసిన రైతులు మోసం చేసినా కాకుండా బయట దేశాలకు పోయి ఏదో తిరిగి ఆడ గప్పాలు కొట్టుకుంటున్నాడు కేటీఆర్ గారు వస్తే ఇవన్నీ కూడా బయటపడతాయి భయంతోనే ఈ రకంగా మా గొంతులొక్కే ప్రయత్నం చేస్తున్నారు ప్రభుత్వం ఎటువంటి దుర్మార్గమైన ప్రయత్నాలు చేసినా మేము నల్గొండలో తప్పకుండా రైతులంతా సమీకరించి దాన్ని నిర్వహించి తీరుతాం